Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. వాముజావ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. ఒక కప్పు రేషన్ రైస్ తీసుకున్నానండి. కుక్కర్ తీసుకొని ఆ రైస్ వేసుకున్నాక ఒక 2-3 సార్లు బాగా కడుక్కొని ఒక కప్పు రైస్కి 4 కప్పులు వాటర్ పోస్తున్నాను చూడండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక గిన్నె తీసుకొని దాంట్లో వేసి అది కూడా కడిగేసుకొని ఒక కప్పు వాటర్ పోసి నానబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని మూత పెట్టి విజిల్ పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. బాగా మెత్తగా ఉడకాలి కదా, అందుకు 4 విజిల్స్ అయితే పెట్టుకోండి. ఇంకొన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని మూత తీసి చూసుకుంటే ఇలాగ అయ్యింది కదండి మెత్తగా. ఒకసారి గరిటెతో మెదుపుకొని ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారము, ఒక రుచికి తగ్గ సాల్టు, అలాగే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి ఆ పులుసుని కూడా పోసుకొని బాగా రైస్లో కలిసిపోవాలండి. అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మాత్రం సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి, దగ్గర పడుతుంది. ఇంకోండి చూడండి, ఇలా దగ్గర పడింది కదా, అడుగు పట్టకుండా చూసుకోండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా దగ్గర పడ్డాక పోపు పెట్టుకోవడానికి అదే స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఒక 3 స్పూన్లు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలండి. అలాగే ఒక 8 ఎండుమిర్చి, 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని బాగా పోపు పెట్టుకోవాలండి. ఒక పెద్ద స్పూన్తో వాము వేసుకుంటున్నానండి. వాముని ఇలాగ పోపు పెట్టుకోవాలి. చూడండి ఈ కలర్లో వచ్చాక ఈ పోపేనండి ఆ జావకు రుచి వస్తుంది. మనం ఆ జావలో కలిపేసుకోవాలండి. ఈ పోపుని బాగా కలుపుకున్నాక ఇదిగోండి ఒక బౌల్లో కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇది మనకు జ్వరం వచ్చిన, దగ్గు జలుబు వచ్చినప్పుడు నోటికి రుచిగా ఏది తినాలనిపించదు కదండి. అప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనుకుంటే ఈ వాము జావని పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినొచ్చండి. అలాగే వామిటింగ్స్ ఏమైనా అయితే కూడా అవ్వవండి. ఇది తింటే బాగుంటుందండి. నోటికి రుచిగా తినాలనుకుంటే ఇది చేసి పెట్టండి, ఒకసారి ట్రై చేయండి. చాలా చక్కగా ఉంటుందండి, పుల్లగా ఉంటుంది, కారంగా ఉంటుంది. మనకి జ్వరం వచ్చినప్పుడు అసలు ఏం తినాలనిపించదు కదండి, అప్పుడైతే ఇది చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్తో వస్తూ ఉంటానండి మేము ముందుకి. ఇంకోండి మీకోసం కూడా పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.